కదిరి నియోజకవర్గం తలుపుల మండలం ఇందుకూరుపల్లెలో వైసీపీ ఎమ్మెల్యేఅభ్యర్తి మక్బూల్ బాషా గడప గడపకు ప్రచారం నిర్వహించారు. మక్బూల్ బాషాకు ప్రతి గ్రామంలో ప్రజలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ బాషా, మాజీ ఎమ్మెల్యే చాంద్ బాషా, కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూల శ్రీనివాస్ రెడ్డిలు మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు, వృద్ధులకు ఇంటి వద్దకు పింఛన్లు, గడప గడపకు రేషన్ బియ్యం తదితర సంక్షేమ పథకాలు అందడంతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని, ప్రజలు మరొకసారి వైసీపీ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
స్పందన అయితే చాలా బాగుంది. ఎందుకంటే పూటొకొక మాట మార్చే పార్టీలకు ప్రజలు నమ్మడం లేదు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఒకే ఒక మాట ఉంది, సింగిల్గా జగనన్న వస్తున్నాడు, ఆయన సంక్షేమం ఆయన ఇవ్వగలడు. ఈ మతతత్వ పార్టీలు ఎవరితో జత కట్టినాడో చంద్రబాబు అవన్నీ కలిసి ఇక్కడ లేవు. కాబట్టి ఒక జగనన్ననే మేము ఓటు వేయాలి, తప్పకుండా ఈ సంక్షేమ అభివృద్ధి ఆయనతోనే మేము సాధించాలి అనే తపన చాలా ఉంది ప్రజల్లో. కాబట్టి స్పందన అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. 4% రిజర్వేషన్ల గురించి ఏ పార్టీలు అయితే ఈరోజు మాట్లాడుతున్నారో దానికి ఈయన మద్దతు పలుకుతున్నాడు చంద్రబాబు నాయుడు. అంటే ఆ మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ, నా ఓసీలను తపన పడినారో అదే బాటలో తనయుడు నడుస్తున్నాడు. దానికి వీళ్ళు తూట్లు పొడిచే కార్యక్రమం చేస్తున్నారు. దానికి ప్రజలు యాక్సెప్ట్ చేయడం లేదు. తప్పకుండా ప్రజలు దానికి తగిన బుద్ధి చెప్తారని ప్రజలు ఆశిస్తున్నారు, మేము కూడా ఆశిస్తున్నాం. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో ఫ్యాన్ గుర్తుకే వాళ్ళందరూ ఓటు వేసి భారీ మెజారిటీతో why not 175 నిరూపిస్తారని రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా కదిరి నియోజక ప్రజలు చేస్తారని నేను ఆశిస్తున్నాను.
ఈరోజు కదిరి నియోజకవర్గంలో తలుపుల మండలం ఇందుకూరుపల్లిలో ఈరోజు ప్రచార నిమిత్తం వస్తే ఏదైతే ఓదులపల్లి కానీ మన నర్సింగారపల్లి వీళ్ళందరూ ఎక్కడ పోయినా కూడా ప్రజలు బ్రహ్మాండంగా వచ్చి బ్రహ్మరథం పట్టి మనము ఈ రాష్ట్రానికి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేసుకోవడం చాలా అవసరం. కాబట్టి మేము కదిరి నియోజకవర్గంలో కూడా బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని గెలిపించుకోవడానికి మా వంతు కృషిగా మేము పెద్ద మెజారిటీతో ఓట్లేసి గెలిపించి జగనన్నకు కదిరి నుండి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మక్బూల్ గారికి పంపిస్తామని చెప్పి ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా తిరుగుతున్న ప్రజలు చెప్తున్నారంటే వారి స్పందన ఎంత బ్రహ్మాండంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతోంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి దేశంలో ఎక్కడ ఎప్పుడు ఎవరు ఇవ్వలేనంత సంక్షేమ పథకాలు ప్రజలకు ఇచ్చి సంక్షేమం అభివృద్ధి అనేది రెండు కండలాగా చూసుకుంటూ పోతూ ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించిన ఒక డైనామిక్ లీడర్ ఎవరైనా ఉండాలంటే ఈ దేశంలో, భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రతి ఒక్కరు ఎవరు ఎక్కడ చూసినా కూడా చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు పనిచేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ఎందుకంటే మోసపూరిత హామీలు, వాగ్దానాలు ఇప్పటికే చెప్పి సూపర్ 6 అన్నారు, ఇది క్యాన్సిల్ చేసుకున్నారు. ఇలాంటి పథకాలు ఏవి కూడా ఇవ్వలేరని చెప్పి ప్రజల్లో నమ్మకం వచ్చేసింది. కాబట్టి చెప్పే మాటని కట్టుబడి మడమ తిప్పకోకుండా ఇచ్చే నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి రాష్ట్ర ప్రజలు గ్రహించారు, గమనించారు, లబ్ధి పొందారు. కాబట్టి రానున్న ఎన్నికల్లో ఏదైతే మే 13వ తేదీన ఏదైతే ఎన్నికలు జరగబోతున్నాయో, ఈ ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో బిఎస్ మక్బూల్ గారు బ్రహ్మాండమైన పెద్ద మెజారిటీతో, ఆయన అఖండ మెజారిటీతో గెలిపించి కదిరి నియోజకవర్గంలో హ్యాట్రిక్ సాధించి, అదేవిధంగా మనము ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి కూడా బోయ శాంతమ్మ కూడా బ్రహ్మాండంగా పెద్ద మెజారిటీతో లోక్సభకు పంపించడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఈ 58 నెలల విజయవంతమైన పాలన, ఈ 58 నెలల్లో ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే ఈ ప్రభుత్వానికి గతంలో 14 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉండి చెప్పిన మాట ఏది నిలబెట్టుకొని ప్రతిపక్షానికి మధ్య జరుగుతున్న ధర్మయుద్ధం రేపొద్దున మే 13వ తేదీన జరుగుతున్న యుద్ధం. ఆ యుద్ధంలో ప్రజలు బాగా గమనించారు. ఏ ప్రభుత్వం మాట చెప్పి నిలబెట్టుకుంటుంది, ఏ ప్రభుత్వం మాట చెప్తే ఆ మాట మీద నిలబడదో గమనించారు. రేపు జరగబోయే యుద్ధంలో కదిరి నియోజకవర్గంలో ప్రత్యేకించి మైనార్టీ సోదరులు ఎక్కువ ఉన్న ప్రాంతం, మైనార్టీలకి రాజశేఖర రెడ్డి గారు రిజర్వేషన్ పెట్టి 4% రిజర్వేషన్ ఇప్పించి మైనార్టీలను కాపాడుకునేవాడు ఎవడైనా ఉండాడు రావాడు ఈ భూమి మీదంటే అది వైఎస్ఆర్ కుటుంబమే. మైనార్టీల పక్షపాతి ఎవరైనా ఉన్నారంటే అది రాజశేఖర కుటుంబం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే. రాష్ట్రంలో 7 అసెంబ్లీ స్థానాలు మైనార్టీలకు ఇచ్చి రాబోయే రోజుల్లో ఒక రాజ్యసభ కూడా ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. మైనార్టీ సోదరులరా గమనించండి, కదిరి ప్రాంతంలో మీకు 4% రిజర్వేషన్ ఇస్తే మేము మా కూటమి వచ్చిన తర్వాత ఆ 4% రిజర్వేషన్ కూడా పెరికేస్తామని చెప్తున్నటువంటి కూటమితో జట్టు కట్టినటువంటి చంద్రబాబు నాయుడు యొక్క మాట తీరును గమనించండి. ఏ మాట చెప్పినా గతంలో నిలబెట్టుకోని వ్యక్తి ఎవరైనా భూమి మీద ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. చెప్పిన మాట చావుకైనా సిద్ధంగా మాట నిలబెట్టుకుంటా అని చెప్పే వ్యక్తి ఎవరైనా వాడు ఉన్నాడంటే ఆయన మా జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుని మధ్య నడుస్తున్న మేము, అలాంటి నాయకుని అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మా కార్యకర్తలు, అలాంటి నాయకుని పాలనలో ఉన్న ఓటర్లు అందరూ జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి నమ్మకంతో ఈ జగన్మోహన్ రెడ్డి గారు రావాలా, 5 ఏళ్ళ స్వల్పకాలికమైన పాలనలో, అనుభవం లేని పాలనలో కూడా ఇంత మంచి చేసిన వ్యక్తి రేపు రాబోయే 5 ఏళ్లలో ఇంతకంటే మంచి చేస్తారనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడెప్పుడు ఓటు వేయాలని చెప్పి మేము వృద్ధులను అడుగుతున్నాం పోయిన చోటల్లా, నాయనా మా అన్నం పెట్టే మా కొడుకు కాక ఎవరికి ఓటేస్తాం మేము, ప్రతి నెల టెన్షన్గా మాకు 3000 డబ్బు పంపిస్తున్నాడు అత్త బిడ్డ, ఒకటో తేదీ రెండో తేదీ మా హాస్పిటల్కి పోయి డాక్టర్ల దగ్గర పోయి చూపించుకొని మందులు నెల సరిపడి మందులు కొనుక్కొని మేము ఇంటికి వచ్చి మా దగ్గర డబ్బు ఉంది కాబట్టి మా బిడ్డలు కూడా మమ్మల్ని గౌరవిస్తున్నారు. ఈ గౌరవం మాకు నిలబెట్టిన వాడు ఎవడైనా ఉంటే కనుక అది జగన్మోహన్ రెడ్డి అని ప్రతి మహిళ కూడా నాకు ఏ ఇల్లు పట్టా ఇచ్చినా, ఏ అమ్మఒడి ఇచ్చినా, ఏ ఆసరా ఇచ్చినా, ఏ కాపు నేస్తం ఇచ్చినా, ఏ నేతన్న నేస్తం ఇచ్చినా, ఏమి ఇచ్చినా కూడా మా పేర్లతో జగన్మోహన్ రెడ్డి ఇచ్చి మా గౌరవాన్ని, ఆడవాళ్ళ గౌరవాన్ని కాపాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓటు తప్ప ఎవరికి ఓటేస్తామని సగర్వంగా చెప్పే రకం. ఇవన్నీ చూసిన తర్వాత మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేము కాళ్ళ దగ్గర వేసుకుని ప్రతి ఇంటి దగ్గరికి పోతా ఉంటే వాళ్ళు నవ్వుతా మమ్మల్ని ఆహ్వానిస్తూ, జ్యూసులు ఇస్తూ, పూలదండలు ఇస్తూ, టెంకాయలు కొడుతూ, హారతులు ఇస్తూ వాళ్ళు ఇన్వైట్ చేసే విధానం మాకు ఎక్కడి నుండి వచ్చింది గౌరవం? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాపాలన బ్రహ్మాండంగా చేశాడు కాబట్టి, సంక్షేమం బాగా చేశాడు, అభివృద్ధి బాగా చేశాడు, ప్రత్యేకించి సామాజిక సాధికారతను పట్టుకొచ్చారు, ప్రజలకు గౌరవాన్ని నిలబెట్టారు. ఏదో ప్రభుత్వాలంటే దాన ధర్మాలు చేసిన విధంగా కాకుండా మీకు ఇచ్చే 3000 సగౌరవంగా ఒక వాలంటీర్ను పద్దెనిమిది ఇంటికి పంపించి దండపెట్టి నమస్కారం పెట్టి, అవా నమస్కారం, ఇదో నీ పెన్షన్ని మనోడు పంపించాడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చానే విధానం. బియ్యం వస్తున్నా ఇంటి దగ్గరకు వస్తున్నా విజిలేసి మీ బియ్యం తూకమేసి మీ ఇంట్లో పెట్టించే విధానం. నేను కూడా గతంలో అనుకున్నా, మా జగన్మోహన్ రెడ్డి గారు ఏందబ్బా పూర్వం నుండి ఎప్పుడుంటే కూడా పెన్షన్లు ఇస్తున్నారు కదా, ఎప్పుడుంటే బియ్యం ఇస్తున్నారు కదా, నోరు మూసుకొని స్టోర్ దగ్గర పోయి తీసుకుపోతున్నారు కదా, వీళ్ళకి ఎందుకు ఇంత వాహనాలని నేను కూడా ఫీల్ అయిన రోజులు ఉన్నాయి. ఈ పొద్దు ప్రజల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్తున్నారు, మీ నాయకుడు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గౌరవించే విధానం, మా ఇంటికే బియ్యం పంపిస్తున్నాడు, మా ఇంటికే పెన్షన్ పంపిస్తున్నాడు, మా పథకాలని ఏ ఒక్కరికి నమస్కారం పెట్టకుండా, ఏ ఒక్కరికి లంచం ఇవ్వకుండా మాకు రావాల్సిన డబ్బు మా అకౌంట్లోకి సగౌరవంగా చేస్తున్న వ్యక్తి, మా గౌరవాలను కాపాడుతున్న వ్యక్తిని మేము కాపాడుకోలేకపోతే నాకు ఈ రాష్ట్రం వేస్టు, మేము వేస్టు. అఖండమైన మెజార్టీతో రేపు పొద్దున్న రాబోయే ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో మక్బూల్ అహ్మద్ గారిని నాకు తెలిసి 30,000 పైచిలకు మెజార్టీతోనే గెలిపిస్తాను. అలానే బోయ శాంతమ్మ గారిని కూడా అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని, ఫ్యాన్ గుర్తు ఎక్కడుందో ప్రజలు వెతికి వెతికి ఎక్కడుంది నా ఫ్యాన్ గుర్తు కనపడకపోతే ముసలోళ్ళు అయితే కనుక అక్కడ ఉండే ఏజెంట్ పిలిపించి నా ఫ్యాన్ గుర్తు నాకు చూపించి ఓటేస్తా అని చెప్పి అడిగి అడిగి ఫ్యాన్ చూస్తానే జగన్మోహన్ రెడ్డిని గుర్తుపెట్టుకొని వాటేసే ఓటేసి అఖండమైన మెజార్టీ ఇస్తారని తెలియజేసుకుంటూ ఈ ప్రజలకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన గౌరవాన్ని రెట్టింపు గౌరవం జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలు చూపిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.